ఓం నమః శివాయ.
ఇటువంటి తప్పిదాలు అనేది చేయకండి అమ్మా. భర్తకి భార్యకి గౌరవానికి ఇద్దరికి ప్రతీకం అనేటటువంటిది ఆ మాంగళ్య బంధమ్మ. దానిని ఎవరు కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. పొరపాటును కూడా ఎవరు కూడా ఎవరిని శపించకూడదు. నీ భర్తని కానీ నిందించకూడదు. భర్త యొక్క పొరపాటును కూడా ఏ స్త్రీ యొక్క కూడా భర్త బయటికి వెళ్ళేటప్పుడు కానీ, గొడవపడిన సమయంలో కానీ, మీకు ఏదైనా ప్రమాదాలు జరగాలని అనడం కానీ, మీకు ఏదైనా అయిపోయి మీ జీవితాన్ని ముగిచ్చేయాలనడం కానీ ఇట్లాంటివి పరమ తప్పమ్మ. తాళిని ఎప్పుడు ఎగతాళి చేయకూడదు. అవి చాలా ప్రమాదకరమైనటివి. వాళ్ళ యొక్క సౌభాగ్యాల్ని వాళ్ళు దూరం చేసుకునేటటువంటి పరిస్థితులు ఎవరూ తెచ్చుకోకండి. ధర్మాన్ని ఆచరించండి, భగవంతుని పూజించండి. మీ యొక్క సౌభాగ్య సుఖ సంతోషాలతో మీ భర్తతో మీరు నిండు నూరేళ్ళు ఎప్పుడూ సలకాలంగా ఉండాలని, దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లాలని ప్రతి ఒక్కరూ ఎవరైతే మాంగళ్యానికి గౌరవం ఇస్తూ ఉన్నారో అటువంటి వారు సంతోషంగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా గురువు యొక్క ఆశీర్వాదం వల్ల దొరకాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తున్నామా. సర్వేజన లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతు రక్షతు. గురుభ్యో నమః. గోవిందాయ నమః.